బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో దారుణం చోటు చేసుకుంది. భర్త వేధింపులు తాళలేక వివాహిత బలవన్ మరణానికి పాల్పడింది. పెళ్ళైన 6 నెలలకే కానరాని లోకాలకి కమటం అంజలిని లచ్చగూడెంలోని ఇంట్లోనే బంధించాడు భర్త సాయి కుమార్. సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి మరి హైదరాబాద్ నుంచి భార్యపై నిఘాను పెట్టాడు. అంత నిఘాను పెట్టాల్సిన అవసరం ఏముందో తెలియదు కానీ 3 నెలల క్రితమే అంజలి గర్భవతి కూడా అయింది. ఇటు చికిత్స పొందుతూ ప్రస్తుతానికైతే ఆసుపత్రిలో కన్ను మూసినట్టు తెలుస్తుంది. సో అనుమానమే పెనుభూతంగా మారిందా? మొత్తానికైతే సాయి కుమార్ లచ్చగూడెంలోని తన ఇల్లు, తన ఇంట్లోనే కమటం అంజలిని అక్కడే ఉంచి సీసీ కెమెరాస్ పెట్టి మరీ తనపై నిఘాను పెట్టాడు. మొత్తానికి గృహ నిర్బంధం చేసినట్టు తెలుస్తుంది. సో గృహ నిర్బంధం చేసిన తర్వాత మరి అది తట్టుకోలేకనా, అనుమానం అనే పెనుభూతం వల్లనో తెలియదు కానీ మొత్తానికైతే 3 నెలల క్రితమే గర్భవతి అయింది అంజలి. గర్భవతిగా ఉన్న తను మొత్తానికైతే ఇటు చికిత్స పొందుతూ ఆసుపత్రిలో కన్నుమూసింది. ఒక రకంగా షాకింగ్ వేవ్స్ని పంపించింది. ఇటు ఖమ్మం, కొత్తగూడెం, అలాగే ఇల్లందు పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ ఒక్కసారి షాక్ అయ్యారు. గర్భవతిగా ఉన్న అంజలి ఇలాంటి స్టెప్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది? హైదరాబాద్లో ఉంటున్న తన భర్త సాయి అక్కడి నుంచి సీసీ కెమెరాస్ని పెట్టి అక్కడి నుంచి ఆమెని మానిటర్ చేయాల్సిన అవసరం ఏముంది? అనుమానమే పెనుభూతమా? రీసెంట్గానే పెళ్ళైనట్టు తెలుస్తుంది. మనం ఆ ఇమేజెస్లో కూడా చూడొచ్చు. ఆ పెళ్లిలో కూడా చాలా హ్యాపీగా కనిపిస్తుంది ఇటు అంజలి కానీ సాయి కుమార్ కానీ, వీళ్ళిద్దరు హ్యాపీగానే ఉన్నారనిపించింది. ఇటు తల్లిదండ్రులు వీళ్ళందరూ కూడా నా బిడ్డ జీవితం బాగుంటే చాలు అని వాళ్ళు కూడా ఆశించారు. సో మొత్తం మీద ఇలాంటి ఒక దారుణమైన సంఘటన అయితే ప్రస్తుతానికి ఇల్లందులో చోటు చేసుకుంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి ఉదయ్ ఉన్నాడు, ఉదయ్తో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉదయ్, చెప్పండి, 3 నెలల గర్భవతిగా ఉన్న అంజలి ఇలాంటి ఒక స్టెప్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది?
ఎస్ కళ్యాణ్, కోటి ఆశలతో కొంగొత్త కోరికలతో పుట్టినింటిని వదిలి మెట్టినింట్లో అడుగుపెట్టిన ఓ నవవధు జీవితం 6 నెలలకే ఆరిపోయిందని చెప్పుకోవాలి. ఈ విషాద సంఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం లచ్చగూడెం గ్రామంలో జరిగింది. 6 నెలల క్రితం లచ్చగూడెం గ్రామానికి చెందిన చిట్టూరి సాయి కుమార్ తో అదే గ్రామానికి చెందినటువంటి కమటం అంజలికి వివాహం జరిగింది. కట్నంగా 2 ఎకరాల పొలంతో పాటు 10 లక్షల రూపాయల బంగారం, నగదు, 5 తులాల బంగారాన్ని కూడా కట్నంగా ఇచ్చారు వధువు తల్లిదండ్రులు. అయితే ఆ మరుసటి రోజు నుంచే భార్యను చిత్రహింసలకు గురి చేయడం మొదలు పెట్టాడు భర్త సాయి కుమార్. హైదరాబాద్ లో ఇంటీరియర్ డిజైనర్ గా పనిచేసినటువంటి సాయి కుమార్ సొంతంగా ఫ్లాట్ కొనుక్కోవాలని, ఇల్లు కొనుక్కోవాలని, అదనపు కట్నం కావాలంటూ కూడా భార్యను తరచూ వేధించడం మొదలు పెట్టాడు. అయితే ఇదే విషయాన్ని కుటుంబ సభ్యులకు కూడా మొదట్లో కమటం అంజలి చెప్పడం జరిగింది. ఆ తర్వాత కొద్ది నెలలకు ఇది పెద్ద మనుషుల పంచాయతీ వరకు దారితీయడం, తర్వాత పెద్ద మనుషుల పంచాయతీలో చిట్టూరు సాయి కుమార్ యొక్క ప్రవర్తనను ఉద్దేశించి పెద్ద మనుషులు కూడా మందలించడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా తన విషయాన్ని 10 మందిలో పెట్టి పంచాయతీ పెట్టినటువంటి భార్యపై మరింత కక్షను పెంచుకున్నాడు చిట్టూరి సాయి కుమార్. క్రమక్రమంగా భార్య అంజలిని వేధించడం మొదలుపెట్టాడు. అది కూడా తారస్థాయికి వెళ్ళడం కూడా జరిగింది. అంజలి యొక్క మొబైల్ ఫోన్ ని కూడా లాగేసుకున్నాడు. ఇంట్లోనే సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి హైదరాబాద్ లో తను వర్క్ చేస్తున్నటువంటి కంపెనీ నుంచే పూర్తిగా పర్యవేక్షించడం మొదలుపెట్టాడు. చివరికి అదే గ్రామంలో ఉంటున్నటువంటి పుట్టింటి వాళ్ళు కావచ్చు, కుటుంబ సభ్యులు, బంధువులు కావచ్చు, వారిని కూడా కలిసేందుకు వెళ్ళనీయకుండా పూర్తిగా ఇంట్లోనే ఒక విధంగా నిర్బంధించినటువంటి పరిస్థితికి అంజలిని తీసుకొచ్చాడు భర్త సాయి కుమార్. భర్త సాడిజం తోడు అటు అత్తింటి కుటుంబ సభ్యులు కూడా అటు ఇల్లాలిని అర్థం చేసుకోకపోగా మళ్ళీ తరచూ వేధించడం, మానసిక ఇబ్బందులకు గురి చేయడం కూడా మొదలుపెట్టారు. ఒక దశలో గర్భవతి అయినటువంటి అంజలిని అసలు ఆ గర్భానికి కారణం నేను కాదు, ఆ గర్భానికి కారణం మరెవరు అంటూ కూడా నేరుగా అంజలిని భర్త సాయి కుమార్ ప్రశ్నించడంతో కుమిలి కుమిలి కన్నీటి పర్యమంతమైనటువంటి అంజలి ఈ నెల 9వ తేదీన ఇంట్లోనే పురుగుల మందు తాగి బలవంతానికి పాల్పడింది. వెంటనే ఉన్నటువంటి కుటుంబ సభ్యులు భర్త సాయి కుమార్ తో పాటు అత్తింటి సభ్యులు స్థానిక ఆసుపత్రికి తరలించారు. అయితే ఈ విషయాన్ని మాత్రం గోప్యంగా ఉంచారు. అటు పుట్టింటి వారికి, అంజలి యొక్క కుటుంబ సభ్యులకు, బంధువులకు విషయం చెప్పకుండా నేరుగా ఇల్లందు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే అక్కడి నుంచి ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన వైద్యం చికిత్స కోసం ఖమ్మం తరలించారు. అక్కడ కూడా పరిస్థితి మరింత విషమించడంతో వెంటనే అటు అంజలి కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు భర్త సాయి కుమార్. అయితే విషయం తెలుసుకున్నటువంటి అంజలి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తూ హాహాకారాలు చేస్తూ ఖమ్మంలో చికిత్స పొందుతున్నటువంటి అంజలిని పరామర్శించారు. అయితే అప్పటికే ఆమె అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయింది. తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యతో బాధలు పడుతుంది. అయితే ఈ వెంటనే ఆ కొద్దిసేపట్లోనే 11వ తేదీన సాయంత్రం ఆమె చికిత్స పొందుతున్న ఆసుపత్రిలో కన్నుమూసింది. అయితే అక్కడి నుంచి సమాచారం అందుకున్నటువంటి భర్త సాయి కుమార్ కావచ్చు, అత్తింటి సభ్యులు ఆసుపత్రి నుంచి పరారై వెళ్లిపోయారు. ఒకవైపు అంజలి కుటుంబ సభ్యులు తమపై దాడి చేస్తారేమో అన్నటువంటి భయాందోళనతో ఇల్లందు పోలీసులను కూడా ఆశ్రయించారు. అయితే ఇదే ఘటనపై ఇల్లందు పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారు అంజలి తండ్రి కమటం వెంకటేశ్వర్లు. తన కూతురు అయినటువంటి అంజలి మృతికి కారకుడు భర్త సాయి కుమార్ తో పాటు అత్తింటి సభ్యులు, అత్త మామతో పాటు ఆడబిడ్డ, ఆడబిడ్డ భర్త అంటూ కూడా ప్రధానంగా ఫిర్యాదులో పేర్కొన్నారు అంజలి తండ్రి కమటం వెంకటేశ్వర్లు. ప్రస్తుతం ఈ ఫిర్యాదుతో మొత్తం 5గురిపై కేసు నమోదు చేసినటువంటి ఇల్లందు పోలీసులు ఇల్లందు డిఎస్పీ చంద్రబాబు నేతృత్వంలో గత కొద్దిసేపటి క్రితం లచ్చగూడెం గ్రామంలో పర్యటించారు. అటు పూర్తి స్థాయిలో బాధితుల యొక్క స్టేట్మెంట్స్ అన్ని కూడా రికార్డ్ చేశారు. అసలు భర్త సాయి కుమార్ యొక్క ప్రవర్తన, అతని మానసిక స్థితి కావచ్చు, అతను పూర్తిగా ఇబ్బందులకు గురి చేసినటువంటి విధి విధానాలపై స్థానికులను కూడా అడిగి తెలుసుకున్నారు డిఎస్పీ చంద్రబాబు. ప్రస్తుతం బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి మరింత దర్యాప్తు అయితే చేస్తున్నారు. ప్రస్తుతం వరకట్న వేధింపులతో పాటు భర్త శాడిజం, అదనపు కట్నం కావాలంటూ అత్తింటి సభ్యులు వేధించినటువంటి అంశాలపై పలు సెక్షన్ల కింద భర్త సాయి కుమార్ తో పాటు పలువురిపై కేసు నమోదు చేసినటువంటి పోలీసులు ప్రస్తుతం పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం కమటం వెంకటేశ్వర్లు బాధితురాలి తండ్రి, మృతురాలి తండ్రి ఎవరైతే ఉన్నారో చాలా ప్రధానమైనటువంటి డిమాండ్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఎటువంటి వ్యక్తులపై కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. మొదటి నుంచి కూడా నా కూతుర్ని నిర్బంధిస్తూ వచ్చాడు, మొబైల్ ఫోన్ లాక్కున్నాడు, ఇంట్లో తాళం వేసి మరి ఇంట్లో నిర్బంధించి మరి బయటికి వెళ్లిపోయేవారు. అతను హైదరాబాద్ లో ఇంటీరియర్ డిజైనర్ గా పనిచేస్తూనే సీసీ కెమెరాలతో తన కుమార్తె యొక్క కదలికలను నిత్యం పర్యవేక్షించడం, బయటికి వెళ్లి మా ఇంటికి వద్దామన్నా లేదంటే కుటుంబ సభ్యుల బంధువుల ఇంటికి వెళ్దామన్నా కానీ వెళ్ళనీయకపోవడం వంటి మానసిక క్షోభకు నా కుమార్తెను గురి చేశాడంటూ కూడా అతను ప్రధానంగా ఆరోపిస్తున్నాడు. ఖచ్చితంగా అటు భర్త సాయి కుమార్, అల్లుడైనటువంటి సాయి కుమార్ తో పాటు వారందరి కుటుంబ సభ్యులపై కూడా కఠిన చర్యలు తీసుకోవాలని అటు కమటం వెంకటేశ్వర్లు డిమాండ్ చేస్తున్నారు. కళ్యాణ్.
రైట్ ఉదయ్, అయితే మొత్తం మీద ఇటు అదనపు కట్నం కోసమేనా ఇటు సాయి కుమార్ అంజలిని ఇబ్బంది పెట్టింది, లేకపోతే అనుమానం కూడా ఉందా? ఎందుకు సీసీటీవీ కెమెరాస్ పెట్టి మానిటర్ చేయాల్సిన అవసరం ఏముంది?
పూర్తిగా సాయి కుమార్ది గ్రామీణ నేపథ్యం. అతను ఇంటీరియర్ డిజైనర్ గా హైదరాబాద్ లో పనిచేస్తున్నాడు. అతని తల్లిదండ్రులు మాత్రం ప్రస్తుతం లచ్చగూడెం గ్రామంలోనే నివాసం ఉంటున్నారు. వాళ్ళు అటు వ్యవసాయ పనులకు వెళ్ళినటువంటి నేపథ్యంలో ఒంటరిగా ఉన్నటువంటి అంజలి ఎక్కడ ఇంటి నుంచి బయటికి వెళ్తుందో, ఎక్కడ ఇంటికి వెళ్ళి మళ్ళీ పుట్టింట్లోకి వెళ్తుందో, వారి కుటుంబ సభ్యులతో మాట్లాడడం జరుగుతుందో అనేది మాత్రం పూర్తిగా పెద్ద ఎత్తున ముందస్తుగానే అటువంటి ప్రయత్నాలు చేయకుండా సీసీ కెమెరాలతో పర్యవేక్షించడం, బయటికి వెళ్తే వెంటనే మళ్ళీ తన తల్లికి సాయి కుమార్ సమాచారం అందించి వెంటనే తీసుకొచ్చి ఇంట్లో బంధించడం వంటివి ప్రయత్నాలు చేశారు. సో ఇటువంటి అంశాలతో ఒక మొబైల్ ఫోన్ లేకుండా, ఒక టీవీ లేకుండా ఇంట్లో ఒక నిర్బంధిగా ఉన్నటువంటి అంజలి
మీరు మాట్లాడే వ్యక్తి మీ.
రైట్, ఉదయ్ని మళ్ళీ connect. Thank you Uday for the latest update. So మొత్తం మీద ఇటు రెండు ఎకరాల పొలం, 10 లక్షల కట్నం, దాంతోపాటు 5 తులాల బంగారం, ఇంత డబ్బు ఇచ్చిన తర్వాత కూడా ఇంకా డబ్బు కావాలి అని చెప్పేసి ఇటు అంజలిని ఇబ్బంది పెట్టడం, వాళ్ళ ఇంటి వాళ్ళని ఇబ్బంది పెట్టడం. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ ఈ మధ్యకాలంలో జంతువులను కూడా మనుషులు ప్రేమిస్తున్నారు, మనుషులు పెట్స్ లాగా ఇంట్లో పెట్టుకొని పెంచుకుంటున్నారు. కానీ అంజలిని మాత్రం తన ఫోన్ లాక్కొని ఇటు తన పేరెంట్స్ని కలవద్దు, తన రిలేటివ్స్ని కలవకూడదు, ఎవరిని కలవకూడదు అని చెప్పేసి తనని రిస్ట్రిక్ట్ చేస్తూ ఇదంతా సరిపోదు అన్నట్టు సీసీటీవీ కెమెరాస్ కూడా ఇంట్లోనే పెట్టి తనని ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ వచ్చాడు సాయి కుమార్. ఇంత దారుణానికి పాల్పడాల్సిన అవసరం ఏముంది? మనిషిలాగా కూడా ట్రీట్ చేయలేదు. మనస్తాపానికి గురై అంజలి ఇలాంటి ఒక స్టెప్ తీసుకున్నట్టు చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో ఈ మధ్యకాలంలో పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఇంత కట్నాలు ఇచ్చిన తర్వాత కూడా భార్యల్ని సరిగా ఎవరు చూసుకోవట్లేదు, ఇటు భర్తలు కూడా కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. సో మొత్తం మీద అయితే ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు మీకేమనిపిస్తుంది? అసలు అంజలిని అలా ట్రీట్ చేయొచ్చా? తన ఫోన్ లాక్కొని తన రిలేటివ్స్ దగ్గరికి వెళ్లకుండా, అలాగే తన ఇంట్లో వాళ్ళతో కూడా కమ్యూనికేట్ చేయకుండా, ఇంట్లో సీసీటీవీ కెమెరాస్ పెట్టి మరి తనని మానిటర్ చేసి తనని హింసించడం, సాయి కుమార్ లాంటి వ్యక్తులని ఏం చేయాలి? ఇదంతా జరిగిన తర్వాత ఖమ్మం హాస్పిటల్కి వెళ్ళి అక్కడ హాస్పిటల్లో తనని జాయిన్ చేసి సీరియస్గా ఉండి తన ప్రాణాలు కోల్పోయిన తర్వాత కూడా వీళ్ళు పారిపోయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాకేం సంబంధం లేదని చెప్పేసి వీళ్ళు పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేశారంట. చూడండి, చేసేదంతా చేసిన తర్వాత మాకేం సంబంధం లేదు అని దులుపుకునే ప్రయత్నం కూడా చేశారు. ఇలాంటి సాయి కుమార్ని ఏం చేయాలి అన్న దానిపై మీ అభిప్రాయాలు ఏంటనేది కింద కామెంట్ రూపంలో తెలియపరచండి.
ఇల్లైనా ఫ్యాక్టరీ అయినా క్లినిక్ అయినా రూఫ్ ఉంటే safe. True Zone solar system install చేయండి. బిల్తో పాటు పీపీ తగ్గించండి.
నువ్వు సూపర్ స్టార్ అయ్యా.
True Zone solar power, super power.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raw TV app. Media legend Ravi Prakash is back.